ఎరిగి ఉన్నావు రాజా, బాగుగా ఎరిగి ఉన్నావు. ధన్యవాదం యేసు రాజా, ధన్యవాదం యేసు రాజా, ధన్యవాదం యేసు రాజా. గొంతులెత్తి పాడదాం అందరము.
ధన్యవాదం
యేసు రాజా ధన్యవాదం, యేసు రాజా ధన్యవాదం, యేసు రాజా. అందరము కూడా చేతులెత్తి, అందరము కూడా చేతులెత్తి, యేసయ్యా నన్ను చూచుచున్న దేవుడవు ప్రభా, నిత్యము నన్ను కాచే దేవుడవు నీవే ప్రభా. అయ్యా నీకు వందనాలు ప్రభా, నిత్యము నన్ను కాచే దేవుడవు నీవే అయ్యా. నీకు ఎన్ని వందనాలు చెల్లించుకున్న చాలదు ప్రభా, నీకెన్ని ధన్యవాదాలు చెల్లించుకున్న చాలదు ప్రభా. యేసయ్యా, యేసయ్యా, నీ రూపాన్ని నాకు ఇచ్చి ఉన్నావు ప్రభా. నేను పిండముగా ఉన్నప్పుడు ప్రభా నీ నుంచి తప్పించుకోలేకపోయానే అయ్యా. నేను పెరిగి పెద్దదాన్నైనాను నీ నుంచి తప్పించుకోలేను ప్రభా. నీవే నన్ను నిర్మించి ఉన్నావు తండ్రి, నీ రూపాన్ని నాకు ఇచ్చి నిర్మించి ఉన్నావు ప్రభా. అయ్యా నేను కూర్చుండుట నీకు తెలుసు, నేను నిలబడి ఉండుట నీకు తెలుసు, నేను పండుకొండుట నీకు తెలుసు, నా తలలో వెంట్రుక రాలుట నీకు తెలుసు, నా క్రియలు నీకు తెలుసు, నేను నడుచుట నీకు తెలుసు, నా కంటి చూపు నీకు తెలుసు, నా ఆలోచన నీకు తెలుసు. యేసయ్యా నీ నుంచి నేను ఏ రీతిగా తప్పించుకోగలను ప్రభా? యేసయ్యా నీ నుంచి నేను ఏ రీతిగాను తప్పించుకోలేను ప్రభా. ఇదిగో ఈ సమయంలో ప్రభా నా పాపాలను విడిచిపెట్టి ప్రభా, నా దోషములను విడిచిపెట్టి ప్రభా, నా అతిక్రమ క్రియలను విడిచిపెట్టి నా మనస్ఫూర్తిగా నిన్ను ఆరాధిస్తున్నాను తండ్రి. యేసయ్యా, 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 అందరము గొంతులెత్తి యేసయ్యా, యేసయ్యా, నన్ను చూచువాడవు నీవే, ఈ లోకము నుంచి కాపాడువాడవు నీవే ప్రభువా, ఈ లోకము నుండి నన్ను కాపాడువాడవు నీవే ప్రభువా. యేసయ్యా, నీ నుండి నేను తప్పించుకొని తిరుగుదామనుకొనుచున్నాను ప్రభా, అది జరగని పని. నీ నుంచి పారిపోదామనుకొనుచున్నాను ప్రభా, అది జరగని పని అని మాకు తెలియట్లేదు.
నీ నుండి తప్పించుకొని మేము లోకంలోకి పరిగెడదామని చూస్తున్నాము ప్రభా. అయినను మా చేతిని మేము విడిచిపెట్టలేదు యేసయ్యా. నా చేయి పట్టి నీవు నడిపిస్తూనే ఉన్నావు కదా. నేను లోకంలోకి జారిపోయినాను, నా చేయి నీవు పట్టుకుని నడిపిస్తున్నావు, లేవనెత్తుచున్నావు యేసయ్యా. యేసయ్యా, నాకేమి కావాలి ప్రభా ఇంతకు మించి ఏమి కావాలి ప్రభా? నేను భూమి మీద జన్మిస్తాను అని నాకు తెలియక మునిపే నీవు ఎరిగి ఉన్నావు కదా. నేను భూమి మీద పడక మునిపే నా గురించి నీవు ఎరిగి ఉన్నావు కదా. నేను ఈ భూమి మీద, ఈ భూమి లోకమును నా తల్లిదండ్రులు నేను చూడక మునిపే నీవు నన్ను ఎరిగి ఉన్నావు కదా. ఇన్ని తెలిసిన నీ యొద్ద నుంచి నేను పారిపోదామనుకొనుచున్నానా యేసయ్యా, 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 నీ సన్నిధిలో ప్రార్థించుకొనుచున్నాను, మనస్ఫూర్తిగా నేను ఆరాధన చేసుకొనుచున్నాను నాయనా. నా మనసారా నీవు నాకు సమయాన్ని ఇచ్చావు కదా, ఈ సమయాన్ని నాకు ఇచ్చి ఉన్నావు కదా నాయనా. గుండె లోతులలో నుంచి ప్రభా నీ సన్నిధిలో నేను ఆరాధన చేస్తున్నాను, నన్ను నేను నీకు సమర్పించుకొనుచున్నాను ప్రభా. యేసయ్యా, నీకు వందనాలు. నన్ను ఇంతగా ప్రేమించిన నీకు ప్రభా ధన్యవాదాలు ప్రభా. నా శిరస్సును నీ పాదాల చెంత పెట్టుచున్నాను ప్రభా. నా శిరస్సును నీ పాదాల చెంత పెట్టుచున్నాను ప్రభా. అందరము కూడా అందరము కూడా అందరము కూడా ఈ మాట చెప్దామా? ప్రభా, నా శిరస్సు నీ పాదాల చెంత పెట్టుచున్నాను ప్రభా. నేల మట్టుకు నన్ను నేను తగ్గించుకుంటాను ప్రభా. నేల మట్టుకు నన్ను నేను తగ్గించుకొనుచున్నాను ప్రభా. యేసయ్యా, నీకంటే నాకు ఏది ఎక్కువ కాదు, నీకంటే నాకు ఏది ఎక్కువ కాదు, నీకంటే నాకు ఎవరు ఎక్కువ కాదు యేసయ్యా. యేసయ్యా, నా మనసారా నిన్ను ఆరాధించుకొనుచున్నాను. నన్ను ఇంత ప్రేమించిన నీకు ప్రభా, నా చుట్టూ కంచి వేసి కాపాడుకొనుచున్న నీకు ప్రభా ధన్యవాదములు చెల్లించుకొనుచున్నాను ప్రభా. నా శిరస్సు వంచి ధన్యవాదములు చెల్లించుకొనుచున్నాను ప్రభా. నా శిరస్సు వంచి నీ పాదాల చెంత పెట్టుచున్నాను ప్రభా.
నా శిరస్సు వంచి నీ పాదాల చెంత పెట్టుచున్నాను ప్రభా. యేసయ్యా, నన్ను నేను నేల మట్టుకు నేల మట్టుకు తగ్గించుచున్నాను ప్రభా. నిన్నే హెచ్చిస్తాను తండ్రి, నిన్నే హెచ్చిస్తాను ప్రభా, నిన్నే ఘనపరుస్తాను ప్రభా, నీకే ప్రథమ స్థానమునిస్తాను ప్రభా నా జీవితంలో. యేసయ్యా, నా బిడ్డలు కాదు, నా భర్త కాదు నాయన, నా భార్య కాదు, నా కుటుంబము కాదు, నా తల్లిదండ్రులు కాదు ప్రభా. మొదటి స్థానము నీదే ప్రభా, మొదటి స్థానము నీకే ప్రభా. యేసయ్యా, యేసయ్యా, నిన్నే హెచ్చించుచున్నాను. నీ ప్రాణాన్ని త్యాగము చేసి ఉన్నావు ప్రభా, నన్ను ప్రేమించి ఉన్నావు ప్రభా, పడిపోకుండా కాపాడుచు ఉన్నావు ప్రభా. ఎవరు చేయి విడిచిపెట్టి నన్ను నా చేయి విడవకుండా నడిపిస్తూ ఉన్నావు ప్రభా. నేను లోకంలోకి వెళ్ళిపోయినప్పుడు ప్రభా, ఊబిలోకి దిగిపోతున్నప్పుడు నీ తట్టి చూడగా ప్రభా, చేయినందించి మళ్ళీ నన్ను నడిపించుచు ఉన్నావు కదా. అయ్యా, నేను అందులోకి ఇంకా వెళ్ళడానికి వీల్లేదు, లోకమనే ఊబిలోకి నేను దిగడానికి వీల్లేదు. నీ సన్నిధిలో ప్రభా, నీ సన్నిధిలో నాయన నా శిరస్సు నంచుచున్నాను ప్రభా. యేసయ్యా, నీ కొందనాలు స్తోత్రములు చెల్లించుకొనుచున్నా. యేసయ్యా, నీ పాదాలు పట్టుకొనుచున్నా. ఇన్ని ఇచ్చిన నీకు ప్రభా, ఇన్ని చేసిన నీకు ప్రభా, ఇంత ఘనతనిచ్చిన నీకు ప్రభా, ఈ జీవితాన్ని ఇచ్చిన నీకు ప్రభా, నీ రూపాన్ని నాకు ఇచ్చిన నీకు ప్రభా ధన్యవాదం యేసు రాజా, ధన్యవాదం యేసు రాజా. అందరము కూడా ఈ జీవితాన్ని ఇచ్చినందుకు దేవునికి ధన్యవాదం యేసు రాజా, ధన్యవాదం యేసు రాజా. మళ్ళీ చెప్దాము, ధన్యవాదం. నోరు తెరిచి అందరూ కూడా దేవునికి ధన్యవాదాలు చెల్లించుకుందాం. ధన్యవాదం యేసు రాజా, ధన్యవాదం యేసు రాజా, ధన్యవాదం యేసు రాజా, అవును తండ్రి, నీకే ధన్యవాదాలు చెల్లిస్తున్నాము అయ్యా, నీకు ధన్యవాదములు చెల్లించుకునుచున్నాము యేసయ్యా. మమ్మల్ని మేము ప్రభా నీ సన్నిధిలో అప్పగించుకొనుచున్నాము ప్రభా. ఈ ఆరాధన ద్వారా మీ మమ్మల్ని బలపరుచున్నారు ప్రభా. అయ్యా, మా చుట్టూ నీవు ఉన్నావని ప్రభా నాయనా మీరు మాకు మళ్ళీ జ్ఞాపకం చేసి ఉన్నారు ప్రభా. యేసయ్యా, యేసయ్యా, నిన్నే స్తుతించి ఘనపరుస్తాము తండ్రి. మమ్మల్ని మేము తగ్గించుకొని ప్రభా నీ నామానికి మాత్రమే మహిమ ఘనత ప్రభావములు చెల్లిస్తాము ప్రభా. యేసయ్యా, నీ కొందనాలు, స్తోత్రములు. అయ్యా, నీవే మాతో ఉండమని బ్రతిమలాడుకొనుచున్నాము. మౌనముగా ఉండవద్దు, మౌనముగా ఉండవద్దు. మీరే మాతో ఉండండి ప్రభా, మీరే నడిపించండి ప్రభా. అయ్యా, మా చుట్టూ ఉండి నీవు నడిపిస్తున్నావు ప్రభా, నీకు ధన్యవాదములు ప్రభా. అయ్యా, మమ్మల్ని ఘనపరుస్తున్నారు, నీకు ధన్యవాదములు చెల్లించుకొనుచున్నాము. మీరే నడిపించి కృప చూపించండి, ఆదరించండి ప్రభా. యేసయ్యా నీకు వందనాలు, యేసయ్యా నీకే వందనాలు ప్రభా, యేసయ్యా నీకే వందనాలు.
స్తోత్రం, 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 స్తోత్రం. యేసయ్య వందనాలు, యేసయ్య వందనాలు. ఇంతసేపు నిన్ను ఆరాధన ద్వారా మహింపరిచాము తండ్రి, నిన్ను ఘనపరిచాము. వందనాలు, స్తోత్రాలయ్యా తండ్రి, వందనాలు, స్తోత్రాలయ్యా తండ్రి, వందనాలు, స్తోత్రాలయ్యా తండ్రి. దైవజనురాలను ఇంకా బలమైన ఆత్మతో నింపండి, మంచి ఆరోగ్యం, బలమును, శక్తిని దయచేయండి తండ్రి. ఎంతో భారమున్నది నాయన తండ్రి, దాన్ని నెరవేర్చుటకు కావలసిన శక్తిని తల్లికి దయచేయండి. వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి. అమూల్యమైన సమయానికి మేము వచ్చాము నాయన. దైవజనులు దూర ప్రాంతం నుంచి నిన్న ఆసన గుడిలో వాడుకొని మరలా మా మధ్యకు క్షేమంగా తీసుకొచ్చినందుకు నీకు వందనాలు నాయన. మీ అభిషేకంతో నింపుతున్నందుకు వందనాలు తండ్రి. ప్రతి హృదయాన్ని తాకే విధంగా మాట్లాడబోచున్నందుకు వందనాలు. ఎన్నో హృదయాలు నీ కొరకు త్యాగము చేసే సైనికులుగా మారుస్తున్నందుకు వందనాలు. త్యాగము చేసే సైనికులుగా అనేకులలో అనేకులు మారుదురుగాక తండ్రి. వందనాలు, స్తోత్రాలు, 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 స్తోత్రాలు తండ్రి. వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. ఏక మనసు కలిగి ఉండమన్నావు. ఏక మనసు కలిగి ఉంటేనే మందిరాలు కట్టబడతాయి, హృదయాలు కట్టబడతాయి, సంఘాలు కట్టబడతాయి. ఏక హృదయము, ఏక మనస్సు, ఏక శరీరము, శిరస్సుగా క్రీస్తు యేసు మీరే ఉండాలయ్యా.
మీరే ఉండాలయ్యా తండ్రి. వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి, వందనాలు, స్తోత్రాలు. ఈరోజు కూడా ఏ మాటతో మాట్లాడతావో మాకు తెలీదు. ప్రతి ఒక్కరిని ఉత్తేజపరిచే విధముగా, బలపరిచే విధముగా, అనేక మందికి వెలుగుగా, మాదిరికరంగా మారే విధముగా దైవజనుల ద్వారా నాతో మాతో మాట్లాడు నాయన, మాట్లాడు నాయన, బలపరచు నాయన, బలపరచు నాయన, బలపరచు నాయన. నీ కృపతో నింపి తండ్రి, నీ కృపకు పాత్రలుగా మమ్మల్ని మార్చి తీర్చిదిద్దమని యేసయ్య నామములో అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. దైవజనులు మొన్న రాత్రి మొదలుకొని వర్షము, ఎన్నో ఇబ్బందులు, తర్వాత నిన్న ఏసన్నగూడెం, ఆసన్నగూడెం కాదు, ఏసన్న గారి గూడెం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఫస్ట్ రోజు వచ్చింది హనుమాన్ జంక్షన్ కాదు, హోసన్నా జంక్షన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. వాళ్ళేనా ఏంటి మార్చేది మనం కూడా? ఆమేన్. హల్లెలూయా, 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 హల్లెలూయా. దైవజనులు ఎంతో ప్రయాసపడి మనల్ని ప్రేమించి, సంఘాన్ని ప్రేమించి, నన్ను మనల్ని అందరినీ ప్రేమించి, ముఖ్యంగా దేవుణ్ణి ప్రేమించి మన మధ్యకు ఎంత శ్రమైనా, అలసట, ఎంత అలసటైనా, శరీరం అలసిపోయినా.